విశాఖ భూముల కుంభకోణంపై ఐపీఎస్ అధికారి వినీత్ బిజ్లాల్ నేతృత్వంలో ఏర్పాటైన ప్రత్యేక బృందం సోమవారం నుంచి పని ప్రారంభిస్తుందని DGP Sambasivarao చెప్పారు. సమగ్ర విచారణ చేసి 2 నెలల్లో నివేదికనివ్వాలని ఆదేశించినట్లు ఆయన విజయవాడలో తెలిపారు. విశాఖలోని కొమ్మాది, మధురవాడలో 270 ఎకరాల ప్రభుత్వ భూముల రికార్డులను ట్యాంపరింగ్ చేస్తున్నట్లు గుర్తించామని, రెవెన్యూకి సంబంధించిన ROR 1B రికార్డుల్లో వివరాలు మార్చారని, ఈసీలో మాత్రం ప్రభుత్వ భూములుగానే ఉన్నాయని చెప్పారు. బ్యాంకుల నుంచి రుణాలు పొందేందుకే రికార్డులు చూపించి ఉండవచ్చన్నారు. రెవెన్యూ ఫిర్యాదు మేరకు 3 కేసులను నమోదు చేసినట్లు పేర్కొన్నారు. ట్యాంపరింగ్ వ్యవహారంతో 30 మంది నిందితులను గుర్తించామన్నారు. ప్రజలు, రాజకీయ నేతలు తమ ఫిర్యాదులను సిట్కు ఆధారాలతో సహా సమర్పించాలని సూచించారు. ఫిర్యాదు చేసేందుకు ఇబ్బందులు ఉన్నవారికి ప్రత్యేకంగా ఈమెయిల్, వాట్సాప్ నంబర్లు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
ప్రభుత్వ భూమి ఒక్క సెంటు కూడా ఇంకో అవతల వాళ్ళకి పోనీ ల్యాండ్స్ ట్యాంపరింగ్ చేయడం వలన ఎవరైతే లబ్ధి పొందుతారో వారిని, వీరందరి మీద కూడా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. We are going to take the issue very serious.